Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలను ఎంతగానో ఆదరిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి శ్రోతకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నారు. ఈరోజు కూడా మీకు ఈ సత్సంగ నిధిలోని ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన ద్వజస్థంభ విశిష్టత. అసలు ఈ ధ్వజస్తంభం విశిష్టత అంటే అసలు ఈ ధ్వజస్తంభాన్ని ఎప్పుడు ఎలా ప్రతి గుడిలో ప్రారంభించారు అన్న విషయాన్ని, దీని వెనుక ఉన్న గాథను ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ప్రదక్షిణం చేసి ఆ తర్వాత లోపలికి వెళతాం. అసలు ఈ ధ్వజస్తంభం ఏర్పడడానికి వెనుక ఉన్న పురాణ గాథను తెలుసుకుందాం. మహాభారత యుద్ధానంతరం పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించి ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నాడు. ధర్మమూర్తిగా గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో విరివిగా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. విషయాన్ని గమనించిన శ్రీకృష్ణుడు తగిన రీతిన గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ధర్మరాజుకి అశ్వమేధయాగం చేసి శత్రువులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతృప్తిపరచి రాజ్యాల్ని సుస్థిరితం సుభిక్షం చేయమని చెప్పారు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరసావహించి అశ్వమేధానికి సన్నాహాలు చేయించి యాగాశ్వానికి నకుల సహదేవులను సైన్యంతో పంపారు. ఆ యాగాశ్వం అన్ని రాజ్యాలు తిరిగి చివరకు మణిపుర రాజ్యం చేరింది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచినవాడు. మయూరధ్వజుని కుమారుడు తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధించాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు భీమార్జునుడు ఓడిపోయారు. తమ్ములందరూ ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికి బయలుదేరగా శ్రీకృష్ణుడు అతడిని వారించి మయూరధ్వజుణ్ణి యుద్ధంలో జయించడం సాధ్యం కాదని, మహాబలాక్రమవంతులైన భీమార్జునులే ఓడిపోయారని, అతడిని కపటోపాయంతో మాత్రమే జయించాలని చెప్పారు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచానని ఏమి కావాలో అడగమన్నాడు. దానికి శ్రీకృష్ణుడు, రాజా, మీ దర్శనార్థమై మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతడి కుమారుడిని పట్టుకుంది. బాలుడిని విడిచిపెట్టవలసిందిగా ప్రార్థించగా సింహం మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజైన మయూరధ్వజుని శరీరములోని సగభాగం నాకు ఆహారంగా వారి భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా తెచ్చి ఇస్తే ఇతడిని వదిలేస్తానని చెప్పిందని, కనుక ప్రభువులు మా యందు దయ ఉంచి తమ శరీరంలోని సగభాగాన్ని ఈ విధంగా దానమిచ్చి ఇతడి కుమారుడిని కాపాడమని కోరారు. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగిన ఏర్పాట్లు చేయించి భార్యాసుతులు అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెప్పాడు. వారు అతని శరీరాన్ని సగంగా కోసేటప్పుడు మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు కారడం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అన్నాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరపాటు పడుతున్నారు. బాధపడి నా శరీరాన్ని మీకివ్వడం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది, కానీ ఆ భాగ్యం తనకు కలగడం లేదని ఎడమ కన్ను చాలా బాధపడుతూ కన్నీరు కారుస్తోంది అని వివరించాడు. అతని దానగుణానికి నివ్వెరపోయి ధర్మరాజు తన దానగుణం ఏ పాటిదని తెలుసుకున్నాడు. ధర్మరాజులోని మార్పును గమనించాడు శ్రీకృష్ణుడు. ఇక మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజస్వరూపాన్ని చూపి, యమధర్మరాజా, నీ దానగుణం అమోఘం, ఏదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాను అన్నారు. పరమాత్మ, నా శరీరం నశించినా నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేలాగా అనుగ్రహించమని కోరాడు మయూరధ్వజుడు.
అందుకు శ్రీకృష్ణుడు తదాస్తు అని పలికి, మయూరధ్వజ, నేటి నుండి ప్రతి దేవాలయం ముందు నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించిన మీదటనే ప్రజలు తమ ఇష్టదైవాలను దర్శించుకుంటారు. ప్రతినిత్యము నీ శరీరమున దీపము ఎవరుంచుతారో వారి జన్మ సఫలం పొందుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులందు బాటసారులకు దారి చూపే దీపమవుతుంది అంటూ అనుగ్రహించారు. ఆనాటి నుండి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు ప్రతిష్ఠించడం ఆచారమై భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మ్రొక్కి ఆ తరువాత మూల విరాట్ దర్శనం చేసుకోవడం సాంప్రదాయమైంది. నిజంగా నాకైతే ఈ విషయం తెలీదు. నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉండి ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ ధ్వజస్తంభ విశిష్టతను చక్కగా చాలా అద్భుతంగా చెప్పిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకొస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.